ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నేరాల్లో బంగారం మరియు వినదాలు ఏ విధంగా తెలుసుకుందాం అందుకని ముందుగా మార్నించి మీకు ఒక రిక్వెస్ట్ మాకు లైక్ చేయబోతే లైక్ చేయండి మీరు ఇచ్చలేక నాకు ఎంతో సపోర్ట్ ఎంకరీజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే కానీ మళ్ళీ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నేరాలైన హైదరాబాద్ విజయవాడ విశ్వపట్నాల్లో బంగారం మరియు వెన చూసినట్లయితే ఆభరణాలు తయారు చేపయోగించే పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం అరవై వేల ఎనిమిది వందల దశలు అవుతూ ఉండంగా ఒక గ్రాము ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఆరు వేల ఎనభై రూపాయలు దశలు అవుతుంది అలాగే స్వచ్ఛమైన పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అరవై ఆరు వేల మూడు వందల ముప్పై రూపాయలు దశలో అవుతూ ఉండంగా ఒక గ్రాము ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఆరు వేల ఆరు వందల ముప్పై మూడు రూపాయల దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి డెబ్బై ఏడు వేల రూపాయల దశలో అవుతూ ఉండగా గ్రాము వెండి డెబ్బై ఏడు రూపాయల దశలు అవుతుంది ఫ్రెండ్స్ ప్రతిరోజు ఇదే విధంగా బంగారం మరియు వెనుదల తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే ఐకాన్ ట్యాప్ చేసి ఆ పక్కన వచ్చే ఆల్ అండ్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి ఈ విధంగా చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది ఫ్రెండ్స్